వేతనాల కోసం కాగజ్నగర్ మున్సిపల్ పారిశుద్ధ్య కార్మికులు విధులు బహిష్కరించి మున్సిపల్ కార్యాలయం ఎదుట చేపట్టిన సమ్మె బుధవారానికి మూడవ రోజుకు చేరుకుంది. సిఐటియు జిల్లా సహాయ కార్యదర్శి కృష్ణమాచారి మాట్లాడుతూ నాలుగు నెలలుగా పెండింగ్లో ఉన్న వేతనాలను చెల్లించాలని, బకాయిలో ఉన్న పీఎఫ్, ఈఎస్ఐలు చెల్లించకపోవడంతో సమ్మెకు దిగినట్లు తెలిపారు. ఇప్పటికైనా కలెక్టర్, మున్సిపల్ కమిషనర్ చొరవ తీసుకోవాలని కోరారు.
ఈరోజు కొమురం భీం ఆసిఫాబాద్ జిల్లాలోని కాగజ్నగర్ పట్టణ municipal workers and union C I T U ఆధ్వర్యంలో చేపడుతున్నటువంటి సమ్మె మూడో రోజు చేరుకోవడం జరిగింది. ఈరోజు కాగజ్నగర్ పట్టణంలో ఉన్నటువంటి ప్రజలంతా కూడా చాలా ఇబ్బందులు ఎదుర్కొంటా ఉన్నారు. ఎందుకు ఇక్కడ ఉన్నటువంటి స్థానికంగా ఉండేటటువంటి మున్సిపల్ కమిషనర్ గారు కానీ, లేకపోతే ఎమ్మెల్యే గారు కానీ, ఉన్నత స్థాయి అధికారులు కానీ, సబ్ కలెక్టర్ గారు కానీ అసలు ఎందుకు మీరు సమ్మె చేస్తుండ్రని చెప్పేసి ఇక్కడికి వచ్చినటువంటి పాపాన పోనటువంటి పరిస్థితి ఉంది. ఎందుకంటే వీళ్ళు ప్రజలంటే ప్రజలు ఏ రకమైనటువంటి సమస్యలు ఎదుర్కొంటా ఉన్నారు అనేది కనబడడం లేదా, ప్రజలంటే అసలు కార్మికులంటే లెక్కలేదు, కనీసం ప్రజలన్నా గౌరవం లేదా అని చెప్పేసి మేము ఈ సందర్భంగా అడగదలుచుకున్నాం. ప్రజల మీద ఏమాత్రం గౌరవం ఉన్నా వీరితోటి పని చేయించుకోవాలి అని చెప్పేసి మేము ఈరోజు కోరుతా ఉన్నాం. ఎందుకంటే ప్రజలకు ఎంతైతే మేలు చేయాలనుకుంటుందో ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం అంతకంటే ఎక్కువ స్థానికంగా ఉండి అక్కడ ప్రత్యక్షంగా పోయి వీళ్ళు సేవలు చేసేటటువంటి పరిస్థితి ఉంది ఈరోజు మున్సిపల్ వర్కర్లుగా. కానీ ఈరోజు సేవలు చేయకుండా ఈరోజు ప్రభుత్వమే అడ్డుపడుతుంది. ఈరోజు ప్రజలకు సేవ చేయడానికి మున్సిపల్ వర్కర్లు ముందున్నా కూడా ఈరోజు మీరు చేయకండి అని చెప్పేసి ఈరోజు నిరాకరిస్తూ వీళ్ళకి వేతనాలు చెల్లించడంలో జాప్యం కలవడానికి కారణం ఈ యొక్క ప్రభుత్వం అవుతుందని చెప్పేసి అర్థం చేసుకోవాలన్నటువంటి పరిస్థితి ఉంది. ఎందుకంటే ప్రజలు ఇదొకటి గమనించాలి. రాబోయే రోజులలో ఇప్పటికే మూడు రోజులు అయింది, స్థానికంగా ఉండి ఇక్కడ సమ్మెబాట బట్టి మూడు రోజులు అయినప్పటికీ కూడా లోపల ఉన్నటువంటి అధికారి బయటకు వచ్చి మీకు ఎందుకు ఇట్లా చేస్తున్నారు, మీకు అసలు సమస్య ఏందని చెప్పేసి అడిగినటువంటి పరిస్థితి లేదు. ఎల్లుండి పండుగలు ఉంది, జాతీయ పండుగ ఉంది. ఈ జాతీయ జాతీయ పండుగ సందర్భంగా ఈ కార్మికులంతా కూడా పస్తులుంచే ప్రయత్నం ఈ యొక్క ప్రభుత్వం చేయడం చాలా అన్యాయం. పండుగ పూట పస్తులుంచడం చాలా నేరం అని చెప్పేసి ఈ సందర్భంగా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. ఖచ్చితంగా మా యొక్క వేతనాలు ఇచ్చి ఈ పండుగ పూట ఆదుకోవాలని చెప్పేసి మేము కోరుతా ఉన్నాం. జిందాబాద్ సిఐటియు.